Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి ఒకటి 58 గాను ఒకటి 59 సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు కూడా మనకైతే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్య పనుల వివరాల్లోకి వెళ్తే మరి నాలుగు పళ్ళ సేద్యపు కోడెలు, అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే వీటి రేట్, వీటి ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9100606412, 9100606412. ఫ్రెండ్స్, అలానే మీకు స్క్రీన్ పై కూడా నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.